అభివృద్ధి సాధ్యమవుతుందని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ ధోత్రే అన్నారు. niti aayog Sampoornata Abhiyan భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన niti aayog సంపూర్ణత అభియాన్లో ఆసిఫాబాద్ జిల్లా ఎంపికైందని, జూలై 4వ తేదీ నుంచి సెప్టెంబర్ 30 వరకు జిల్లా వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు చెప్పారు. ఈ 3 నెలల పాటు ప్రజలకు కావలసిన విద్య, వైద్యం, పౌష్టికాహారం, వ్యవసాయం, మౌలిక వసతుల కల్పన, సామాజిక అభివృద్ధి తదితర అంశాల్లో జిల్లాను అభివృద్ధి పథంలో నిలిపేందుకు కృషి చేయాలన్నారు. ఇందుకు సంబంధించి ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు సూచించారు.
హెల్త్, ఎడ్యుకేషన్, మనము అగ్రికల్చర్, ఇదే కదా మనది వ్యవసాయం, హెల్త్, వెల్త్ అండ్ మన బడి ఎడ్యుకేషన్. ఇది మంచిగా కరెక్ట్గా చూసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి. సో హెల్త్లో ఇప్పుడు మాన్సూన్ కూడా వస్తున్నాయి. దీంట్లో డెంగీ, మలేరియా ఇది చాలా ప్రాబ్లమ్స్ వస్తే కూడా మనం అందుకనే జీపీ సెక్రటరీస్కి కూడా చెప్పడం జరిగింది, మీ అందరూ ఆయిల్ బాల్స్, ఎక్కడ స్టాగ్నెంట్ వాటర్ ఉండకూడదు, ఇదన్నీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది. సో ఈ మధ్య ఇప్పుడు వర్షాకాలంలో మనం ఇంకా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో వర్షాకాలంలో ఏమవుతుందంటే డెలివరీ దగ్గర ఉంటే మనము అదే డిఎంహెచ్ఓ గారికి ఆల్రెడీ చెప్పాము, మన హాస్పిటల్కి వాళ్ళు.